చూడండి, పచ్చడి అయితే చాలా బాగుంది కదా. ఆవకాయ కన్నా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన ఇలా కలుపుకుని తింటే చాలా బాగుంటుంది కదండి పచ్చడిలో లాస్ట్న. మీరు కూడా ఇలా తినేవారా? మేమైతే ఇలాగే తినేవారమండి. అయితే మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితే పెడుతున్నానండి. ఎలా పెడతానో చూసేయండి. వేసేసుకోవచ్చండి. బాగా ఎండకూడదు, అలాగే బాగా పచ్చిగా ఉండకూడదండి. నీళ్ళన్నీ ఆరిపోవాలి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితే పెడుతున్నామండి. ఎలా పెడతానో మా పల్లెటూరు పద్ధతిలో మీకైతే చూపిస్తాను, చూసేయండి. మామిడికాయలు అయితే తీసుకున్నానండి. తొమ్మిది మామిడికాయలు అయితే తీసుకున్నాను. ముందుగా ఈ మామిడికాయలు అయితే చెక్కేసుకుందామండి. ఆవకాయకైతే అంత బాగోవండి, అందుకే తొక్కుడు పచ్చడి అయితే పెట్టుకుంటున్నాము మా చెట్టుకాయలే. ఇప్పుడైతే చెక్కేస్తాను. చెక్కేసి అప్పుడు కడిగేసుకుని చూపిస్తాను. మా పద్ధతిలో పెట్టుకోండి, చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. మేము ఎలా పెడతామో అలా చూసి పెట్టుకోండి. ఫుల్ వీడియో చూసేయండి. ముందైతే చెక్కేసుకుంటున్నానండి. ఇలా అయితే చెక్కేసుకున్నానండి. చెక్కేసుకుని వాటర్తో అయితే కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఇంకో దాంట్లోకి అయితే కోసేసుకుంటున్నానండి. చిన్న చిన్నగా తరుక్కోవాలండి ముక్కలు, పెద్ద పెద్దగా కాకుండా మొత్తం ఇవన్నీ కోసేసుకుంటాను. చూపిస్తాను చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేసేయండి. మామిడికాయ ముక్కలు అయితే ఇలా కోసేసానండి. ఇప్పుడైతే ఎండబెట్టేసుకుందాము. చిన్న చిన్నగా తరిగేసుకున్నాను. ఎండ వచ్చేసింది చెప్పు. ఇలా ఫోటో తీసలే బాగా వచ్చింది
ఫోటో తీసి తీసాను. ఉమ్.
వీడియోని. ఇలా అయితే ఎండలో వేసేసానండి. మళ్ళీ అయితే చూపిస్తాను. మొత్తం ఆరిపోవాలి, తడి అయితే ఆరిపోవాలి. పొడి మామిడి ముక్కలు అయితే ఎండబెట్టేసాం కదండి. మరీ ఎండపోకూడదు, అలాగే పచ్చిగా కూడా ఉండకూడదు. ఇలా మిడిల్లో ఉండాలండి, మరీ ఎండిపోకూడదు. ఇలా అయితే ఎండబెట్టేసి ఇప్పుడైతే పచ్చడి రెడీ చేసేస్తాను. తొక్కుల పచ్చడి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. దీంట్లోకి పచ్చళ్ళలోకి ఒక ఐదు స్పూన్లు మెంతులు తీసుకున్నానండి. ఐదు స్పూన్లు పెద్ద స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. ఇవి అయితే కొద్దిగా వేపేసుకున్నానండి. వేపేసుకుని మిక్సీలో అయితే పడతాను. అలాగే కల్లుప్పు ఉంటుంది కదండి, కల్లుప్పు కూడా ఒక చిన్న గ్లాసుడు అయితే తీసుకున్నానండి, తక్కువే కాబట్టి ఇది కూడా మిక్సీలో వేసేసుకుందాము. సాల్ట్ అయితే వేసుకోకూడదు పచ్చళ్ళలోని, ఇలాగా కల్లుప్పు అయితే వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి మంచి నూనె అండి, మంచి నూనె అయితే కాసేసుకుంటాను. ఇప్పుడైతేనే చూపిస్తాను చూడండి. ఇదైతే ముందు గ్యాస్ మీద పెట్టేసామనుకోండి, పచ్చడి అయితే మిక్సీలో వేసేసుకుంటాను. అదైతే ఆవాల పొడి అయితే చేసుకుంటాను. ఇదైతే గ్యాస్ మీద అయితే పెట్టేస్తాను. ముందుగా అయితే మెంతులు వేసుకుంటున్నానండి. మెంతుల పొడి అయితే చేసేసుకుందాము. పొడిని చేసుకున్నానండి. ఇప్పుడు అయితే ఆవాలు వేసుకుందాము. ఇలా అయితే పెట్టుకోండి, చాలా బాగుంటుంది తొక్కుడు పచ్చడి అయితే. ఆవాల పిండి కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడైతే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. పచ్చడికి అయితే రెడీ చేసేసుకుంటున్నామండి. మిక్సీలో అయితే వేసాం కదా, కారం అయితే తీసుకున్నానండి, ఉప్పు, అలాగే పొయ్యి, ఎల్లుల్లిపాయలు అయితే ఒలుచుకోవాలండి, పొట్టు అయితే ఒలుచుకోవాలి. ఆయిల్ అయితే గ్యాస్ మీద ఇట్టానండి, కాగుతుంది. మరి కాక చల్లారాక అయితే పచ్చళ్ళు వేయాలి. ముందు అయితే ఒలిచేసుకుని కలిపేసుకుందాము. చూపిస్తాను చూసేయండి. అయితే ఇలా ఒలిచేసుకుంటున్నాను. చాకుతో ఇలా అయితే వచ్చేస్తాయండి, తొక్క ఈజీగా వచ్చేస్తుంది. సుతల్ని ఇలా కోసేసామనుకో మనం ఇంకా గోరెట్టి అనక్కర్లొద్దండి, ఈజీగా వచ్చేస్తుంది. ఆవకాయ పచ్చడి అయితే పెడుతున్నాం కదండి, ఆ వీడియో కూడా వస్తుంది, చూసేయండి. మిక్సీలో అయితే వేసాను. ఎల్లుల్లిపాయలు అయితే పొట్టు వలుతున్నానండి. ఎల్లుల్లిపాయ పైన ఇలాగ కొద్దిగా కట్ చేసామనుకోండి మనకి ఈజీగా అయితే వచ్చేస్తుంది. గోరెట్టి వాళ్ళ చెక్కలు వద్దండి. ఇలా కొద్దిగా పైన కో కొద్దిగా కోసి ఇలా అయితే చేసుకొని మనం ఎంత ఇంకా కష్టపడక్కర్లేదు. గోర్లు అయితే నొప్పెట్టేస్తాయి కదండి, గోర్లు లాగితేని. ఇలా కట్ చేస్తే ఈజీగా ఒలిచేస్తున్నానండి నేనైతేని. ఇలా అయితే ఒలిచేస్తున్నాను. పచ్చడి వీడియో కూడా వస్తుంది, చూసేయండి. అది చాలా బాగుంటుందండి. మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితే పెట్టేస్తున్నాను. మామిడికాయలు అయితే ఇలా ఎండబెట్టేసాము.
ఇలా అయితే ఒలిచేసుకుంటున్నానండి. ఈజీగా అయిపోద్దండి. ఎల్లుల్లిపాయలు ఇలా కట్ చేసి ఒలిచేసుకుంటే మనం ఇంకా చెయ్యలు నొప్పి పెట్టవు, ఈజీగా వచ్చేస్తుంది నాకైతే. ఇంకోండి ఇలాగైతే వచ్చేస్తుంది తొక్క అనేది. ఈ టిప్పు ఫాలో అవుతే లైక్ చేయడం మాత్రం మర్చిపోండి, ఫాలో అవ్వండి టిప్ అయితేని. ఇలాగైతే కొద్దిగా కట్ చేసుకుని మొత్తం ఇలా అయితే వచ్చేసుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోతే లైక్ చేసేయండి. పచ్చడి వీడియో చూడడం మాత్రం మానేయకండి, పచ్చడి వీడియో చాలా బాగుంటుంది, వస్తుంది. ఎల్లుల్లిపాయలు అయితే ఇలా పొట్టు చేసానండి. చాకుతో అయితే ఈజీగా వచ్చేసింది నాకైతే. ఐదు నిమిషాలు కూడా పట్టలేదు ఇవి వలచడానికి. ఇప్పుడైతే ఆయిల్ అయితే కాగిపోయిందండి. కొద్దిగా చల్లారాక అయితే చల్లారాకైతే మనము దీంట్లో కలిపేసుకుందాము. అన్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. కలుపుకున్నప్పుడైతే చూపిస్తాను. ఆయిల్ అయితే మరి కాసేసుకున్నానండి, చల్లారిపోయింది పక్కన పెట్టుకున్నాను. ముందు అయితే మనం కలిపేసుకుందాము. మెంతిపిండి అయితే వేసేసుకుంటున్నానండి. మెంతిపిండి, ఆవాల పిండి కూడా వేసేసుకుందాము. ఆవాల పిండి, అలాగే ఉప్పు. ఇలా దగ్గరకు వచ్చి
ఇంకా అదే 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 మళ్ళీ పసుపు వేసి
ఉప్పు కూడా వేసేసానండి. ఇప్పుడైతే కారం కూడా వేసుకుందాము.
కరివేపాకు వేసుకుందాం. కలుపు.
అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే కలిపేసుకుందామండి.
పసుపు.
మొత్తం కూడా కలిపేసుకుందాము. కారం
ఇంకా
మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాము. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసేసుకుందామండి. ఇంకా మరుగుతానే ఉంది దగ్గరికి వచ్చి ఆయిల్ అయితే వేసాం కదండి, కలిపేసుకుందాము దగ్గర.
చాలా బాగుంటుందండి మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆవకాయ కన్నా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసేయండి. ఇలా అయితే కలిపేసుకున్నాం కదా. మామిడికాయ తొక్కుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంది,
పచ్చ డబ్బాలు తిని
భలే కనిపిస్తుంది కదా. ఇప్పుడైతే డబ్బాలో వేసేసుకుని మనమైతే దీంట్లో అన్నం వేసుకుని అయితే తింటాను, చూపిస్తాను చూడండి. పచ్చడి అయితే డబ్బాలోకి అయితే వేసేసుకుంటున్నానండి, ప్లాస్టిక్ డబ్బాలోకి అయితేని. చూడండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసేయండి మామిడికాయ తొక్కుడు పచ్చడి. దగ్గర అలా ఆఫ్ చేసాను. పచ్చడి అయితే ఇలా డబ్బాలో పెట్టి వేసేసుకుంటున్నానండి.
సరిపోయిందా? తీద్దాం.
ఇలా తొక్కుడు పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి మామిడికాయ తొక్కుడు పచ్చడి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదండి మామిడికాయ మామిడికాయ తొక్కుడు పచ్చడి. ఇప్పుడైతే దీంట్లో అయితే అన్నం వేసుకుని తింటాను, చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే వేసుకుంటున్నాను. ఉంటుంది కదా, కొద్ది కొద్దిగా ముద్దలు కలుపుకుని అందరం తినేవాళ్ళం ఒక్కో ముద్ద. నేను తిన్నాను చూడండి, నిజంగా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇది మా చెల్లికి తింటాదంట.
సరిపోయింది.